జస్ట్ ఆయన ఏమవుతున్నారంటే బండి మీద తూలుతున్నట్టుగా కనపడదు. దాన్ని ఎలా చిత్రీకరించారంటే ఆయన ఏదో మందు తాగి డ్రైవ్ చేస్తున్నారు అనడం ఎంత అమానుషం అండి మాట.
ప్రవీణ్ గారిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది?
సామాన్య హైందవ సోదరులు సైతము క్రైస్తవులని ఒక సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా పరిగణించి ఒక విలువ లేని వారిగా పరిగణించడం గత కొద్ది సంవత్సరాలుగా మన రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న సంగతి.
ఇదే తెలంగాణలో ఒక పూజారికి ఎవరో వచ్చి కొంతమంది బెదిరించారని వారిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. వెంటనే స్పందించారు. అక్కడ మన ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకున్నారు, ఫోన్లో మాట్లాడారు. ఆయన మంచి ఏ పూజారి అండి అని అన్నారు. ఒక పూజారికి బెదిరింపులు వస్తే స్పందించినప్పుడు ఒక పాస్టర్ గారు హత్య జరిగింది ఇక్కడ, మరి ఎందుకు స్పందించట్లేదు?
అరే మీరు సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ రా, మీరు మాకు కంప్లైంట్ ఇస్తే మేము హిందువుల మీద మేము ఎందుకు యాక్షన్ తీస్తాం అనే ధోరణిలో అందరి ఈవెన్ అధికారులైనా సరే.
ఎవరైతే ఉన్నారో పేరొద్దు, ఎవరైతే ఉన్నారో ఆయన్ని బెదిరించారని కొంతమంది, ఆ రామదండని కొంతమంది బెదిరించారని వారందరినీ తీసుకెళ్లి వైజాగ్ నుంచి తెలంగాణ నుంచి వాళ్ళ టీంని అంతటిని కూడా అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు. అధికారులకి నాయకులకి కంప్లైంట్ ఇచ్చి యేసుక్రీస్తు అందరికీ ఎలా ప్రభు అవుతాడు, యేసుక్రీస్తు క్రైస్తవులకు మాత్రమే కదా ప్రభు అని దాని మీద పెద్ద ఇష్యూ లేపి దాని కింద ఫోన్ నెంబర్ ఉంటే నాకు ఫోన్ చేసి మిమ్మల్ని మేము చంపేస్తాం, నాకు వచ్చిన థ్రెటనింగ్ కాల్ ఇది. ప్రతి విషయంలో ఇలాగే క్రైస్తవుల్ని ఇబ్బంది పెడుతూ.
ఈ మత ఉన్మాదులు అనేవాళ్ళు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మనది హిందువుల దేశము, నేను హిందూ దేశం అనట్లేదు, మనది హిందువుల దేశము, ఇక్కడ క్రైస్తవులు బ్రిటిషోడు మతం ఇది, వీళ్ళు బ్రిటిషోడు మతానికి చే లోకి వెళ్ళారు కాబట్టి వీళ్ళందరూ దేశద్రోహులు అని వీళ్ళు ప్రచారం చేయడం వల్ల
అంటే ఈ ప్రభావం అధికారుల మీద కూడా ఉందా?
ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
pastor praveen pagadala మృతి ఇప్పటికీ ఎన్నో అనుమానాలు, సందేహాలు, ఏం జరిగిందనేది అర్థం కాని పరిస్థితి. ఆయన ఎవరైనా కావాలని టార్గెట్ చేసి చంపారా, లేదంటే ఒక అది ఒక నిజంగా పోలీసులు చెప్తున్నట్టుగా ఇప్పుడు ఉన్న ఆధారాల ప్రకారం అది ప్రమాదమా? జాన్సన్ గారు, మీరేమనుకుంటున్నారు? నిజంగా ఇది ప్రమాదం అనిపిస్తుందా? అంటే రకరకాలుగా ఊహాగానాలు వస్తున్నాయి. పోలీసులు అయితే దీన్ని ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేయొద్దు, ఇప్పటివరకు మాకు అలాంటి ఆధారాలు, ఆయన ఎవరో చంపినట్టుగా ఆధారాలు దొరకలేదని చెప్పి కూడా పోలీసులు అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
తప్పకుండా సార్, దీని విషయంలో నేనైతే తప్పకుండా స్పందిస్తాను. రెండు రోజులు నేను అక్కడే ఉన్నాను. ఆ జరిగిన స్పాట్ దగ్గర కూడా నేను వెళ్ళాను. అదైతే మాత్రం ఒక యాక్సిడెంట్గా అని అనడానికి వీలు లేదండి. ఖచ్చితంగా this is a pre planned murder. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడం అని కాదు, కానీ దర్యాప్తు చేయమని అడుగుతున్నాం, నిజ నిజాలు తెలియపరచమని అడుగుతున్నాం, సత్యం సత్యం ఏంటో బయటికి చెప్పమని అడుగుతున్నాం. ఇలా పబ్లిక్ అడుగుతుందని చెప్పేసి ఎవరు ఇష్టం వచ్చినట్టు వారు అడగ అడగొద్దు అని అనడం అనేది ఇది తప్పకుండానే మా నోరు నొక్కడం అవుతుంది, మమ్మల్ని అణిచివేత కార్యక్రమానికి గురి చేయడం అవుతుంది. మేమందరూ కలిసి praveen pagadala గారి హత్య ఎందుకు జరిగింది, ఎవరు చేసుంటారు, ఎలా జరిగింది అన్నది మేము అడుగుతున్నప్పుడు ఎక్కడో టోల్ గేట్లో ఉన్న రెండు వీడియోలు ఏవో చూపిస్తూ praveen pagadala గారు ఎలా పడిపోయారు అని అంటున్నారు. అసలు ఆయన ఎక్కడి నుంచి ప్రయాణమే వస్తున్నారు, ఆ జరిగింది ముందు ఏం జరిగింది అన్న విషయాలు ఏమీ బయట పెట్టకుండానే అక్కడ జరిగిన, అక్కడ మేము పెట్రోల్ బంక్ ఎదురుగా మేము వెళ్ళాము, అక్కడ చూసాము. అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లో ఆయన జస్ట్ ఆయన ఏమవుతున్నారంటే బండి మీద తూలుతున్నట్టుగా కనపడదు. దాన్ని ఎలా చిత్రీకరించారంటే ఆయన ఏదో మందు తాగి డ్రైవ్ చేస్తున్నారు అనడం ఎంత అమానుషం అండి మాట. అలాగే ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెడుతున్నారు. వారి గురించి ఖచ్చితంగా మేము లీగల్గా మేము ముందుకెళ్తాము. అలాగే ఖచ్చితంగా మీ మీకు తగిన బుద్ధి మాత్రం మేము చెప్తాం.
ఏం పెడుతున్నారు ఇష్టం వచ్చినట్టు పోస్టులు?
పోస్టులు ఏం పెట్టారంటే ఆయన తాగి బండి నడిపి చచ్చిపోయారు, అందుకే అలా చనిపోయాడని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, డైరెక్ట్గా వీడియోలు పెట్టడం కూడా చేస్తున్నారు. ఈ రోజు పూట మేము అది మాట్లాడకూడదని మేము కాముగా ఉన్నాం. రేపటి నుంచి మాత్రం ఖచ్చితంగా వారందరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అసలు వీళ్ళందరూ కలిసి ప్రవీణ్ గారికి అన్యాయం చేశారు. వీళ్ళందరూ గతం నుంచి కూడా ఆయనకి టార్గెట్ ఉంది టార్గెట్ ఉందంటే సత్యం మాట్లాడేందుకు మేము చంపేస్తామని ఎన్నో బెదిరింపులు చేశారు. ఇది ఈరోజు ఆచరణలోకి వచ్చింది. అవన్నీ కనబడట్లేదు. పోలీసు వారు ఏం చెప్తున్నామంటే మేము దాని మీద దర్యాప్తు చేయండి. మా డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా అది మర్డర్గా మర్డర్గానే ఉంది, అది ఏమైనా యాక్సిడెంట్గా లేదు. అక్కడ ముఖం మీద దెబ్బలు తగిలే బైక్ పడిపోతే ఎలా పడిపోతుంది? పడిపోతే మనిషి మీద బైక్ పడుతుందా? ఫొటోస్ ఉన్నాయి కదా. మరి ఇక్కడ గుండెల మీద బూట్ మచ్చ ఉంది, ఎలా వస్తుంది? ఆయన పడిపోయినప్పుడు హెల్మెట్ తీసుంది, ఒక దగ్గర తగిలి ఉన్నట్టుంది, ఒక దగ్గర లేనట్టుగా ఉంది ఫుటేజుల్లోని. షూస్ రెండు పక్కన ఇప్పు ఉన్నాయి, చెక్క ముక్కలు రక్తం ఇంత ఇంత చెక్క ముక్కలు మా దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా వీడియోస్.
చెక్క ముక్కలు రక్తం ఉంది
చెక్కకి ఇంత రక్తం ఉంది అక్కడ. మేము నెక్స్ట్ టైం మేము వెళ్ళినప్పుడు అది లేదు. తర్వాత దానికి ఏం చేశారంటే ఈ ఈ రిబ్బన్స్ తాళ్ళు కట్టి తర్వాత దాన్ని భద్రం చేశారు. అంతకుముందు ఏదీ లేదు. ఎందుకు జరిగింది ఇదంతా? పోలీస్ పెట్రోలింగ్ జరుగుతున్నప్పుడు ఎవరు వెళ్ళినా సరే ఇది యాక్సిడెంట్ అని ముందే చెప్పేస్తున్నారు పోలీసులు. ఎందుకు ఇదంతా? ఒక ఇదే తెలంగాణలో బూటు మచ్చలాగా బూటు మచ్చలాగా ఉంది, అది మా అనుమానం.
అంటే గుండెల మీద బూటు ముద్ర అంటే మీ అనుమానం ఏంటి?
ఎవరో కుట్టారు పడేశారు అన్నది మా అనుమానం. మేము కన్ఫర్మ్ చేయవలసింది మేము కాదు, ఎవరు చేయాలి? దర్యాప్తు చేసి పోలీసులు చెప్పాలి అన్నట్టుగా మాకు అనుకుంటున్నాం.
అంటే కాళ్ళతో గుండెలపై తన్నారనా?
మేము మచ్చ ఉంది అక్కడ, మేము అను అనుకుంటున్నాం, అది అనిపిస్తుంది మాకు. అది అవునా కావాలా కాదా అనేది తెలిసేది ఎవరు తేల్చాలి? పోలీసులు తేల్చాలి, దర్యాప్తు పెట్టాలి. ఇదే తెలంగాణలో ఒక పూజారికి ఎవరో వచ్చి కొంతమంది బెదిరించారని వారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. వెంటనే స్పందించారు. అక్కడ మన ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకున్నారు, ఫోన్లో మాట్లాడారు. ఆయన మంచి ఏ పూజారి అండి అని అన్నారు. ఒక పూజారికి బెదిరింపులు వస్తే స్పందించినప్పుడు ఒక పాస్టర్ గారు హత్య జరిగింది ఇక్కడ, మరి ఎందుకు స్పందించట్లేదు?
ఇది చిలుకూరు ఘటనలో
అవునండి, చిలుకూరు ఘట్టలో చిలుకూరు బాజా బాలాజీ టెంపుల్లో ప్రధాన అర్చకులైనటువంటి ఎవరైతే ఉన్నారో, పేరొద్దు, ఎవరైతే ఉన్నారో ఆయన్ని బెదిరించారని కొంతమంది, ఆ రామదండని కొంతమంది బెదిరించారని వారందరినీ తీసుకెళ్ళి వైజాగ్ నుంచి తెలంగాణ నుంచి వాళ్ళ టీంని అంతటిని కూడా అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు. అవునా? మరి ఇప్పుడు పాస్టర్ గారిని డైరెక్ట్గా చంపేశారు. దీని మీద ఎందుకు స్పందించట్లేదు? వివక్ష చూపిస్తున్నారా? దీని మీద ఎందుకు దర్యాప్తు చేయట్లేదు? వారిని అంత స్పీడ్గా జైల్లో పెట్టారు, బెదిరించారని. ఇప్పుడు మేము ఈ విషయంలో ఇది హత్య జరిగిందంటే కనీసం దర్యాప్తుకు కూడా ముందుకు రాకుండా ఇది కన్ఫర్మ్ చేసి చెప్పేస్తున్నారు. ఎందుకు చెప్తున్నారు కన్ఫర్మ్ చేసి? దర్యాప్తు చేసి చెప్పాలా? ఇలా వెళ్ళిందని రెండు సీసీ ఫుటేజీలు చూసి చెప్పాలా? చెప్పాలి. ఇది మాకు అనుమానంగానే ఉంది. పోలీసు వారు ఎందుకు సహకరించట్లేదు? ఒత్తిడికి సహకరించట్లేదా? లేదంటే ఎవరైనా ప్రలోభ పెడుతున్నారా? లేదా ఎవరైనా మరి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారా వాళ్ళని? ఇవన్నీ కూడా మాకు అనుమానంగా ఉంది. మా అనుమానం ఇది. క్రైస్తవ సమాజానికి న్యాయం చేయమని అంటున్నాం. మేము బ్లేమ్ చేయట్లేదు, మేమే తప్పు మోపేయట్లేదు, పోలీసు వారు మాకు న్యాయం చేయట్లేదని మేము చెప్పట్లేదు, న్యాయం చేయమని అడుగుతున్నాం. దయతో మరి పోలీసు వారు, పోలీస్ శాఖ వారు, అధికారులు, రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్న ముఖ్యమంత్రులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు స్పందించాలన్నది మా డిమాండ్.
కొంతమంది మత ఉన్మాదులు వారి మత ఉన్మాదంతో కొన్ని సంస్థలు పెట్టుకొని యూట్యూబుల్లో, ఫేస్బుక్ల్లో మరి క్షేత్రస్థాయిలో మేము ధర్మరక్షణ చేస్తామని చెప్పుకుంటూ మరి ఎంతోమంది వాళ్ళ వాళ్ళ సంస్థలు నడుపుకుంటున్నారు, రైట్? వాళ్ళు చేసేదేంటి? బైబిల్ గ్రంథం ఒక భూత పుస్తకం అని, లేదా క్రైస్తవులందరూ గొర్రెలని, లేదా యేసుక్రీస్తు మరి వ్యభిచారానికి పుట్టాడని మరియమ్మని దూషించడం, మరి బైబిల్లో ఉన్న విషయాలని వక్రీకరించి మాట్లాడడం, ఇవన్నీ జరుగుతున్న ఈ తరుణంలో వాళ్ళ వీడియోలు చూసి వాళ్ళు చెప్తున్న అబద్ధాలని, వాళ్ళ వక్రీకరణని విని సామాన్య హైందవ సోదరులు సైతము క్రైస్తవులని ఒక సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా పరిగణించి ఒక విలువ లేని వారిగా పరిగణించడం గత కొద్ది సంవత్సరాలుగా మన రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న సంగతి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.
ఎవరో ఒకరిద్దరు మాట్లాడితే అందరూ ఎందుకు అలా అనుకుంటారు అని
చెప్తాను, మీరు వినండి. ఎందుకంటే ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఈ రెండు అంటే రెండు వేల పద్నాలుగులోనే మనకి రాష్ట్రాలు కూడా రెండు విడిపోయాయి. సరే, అంతకన్నా ముందు సంయుక్తంగా ఉన్నాం. అంతకుముందు ఎన్ని చర్చిలు కూలిపోయినాయి అండి? ఇప్పుడు సంవత్సరానికి ఎన్ని చర్చిలు కూలిపోతున్నాయి సార్? మీరు ఇకాన్ మీరు స్టాటిస్టిక్స్ చూడండి, ఎన్ని దాడులు జరుగుతున్నాయి. మరి సువార్త సేవ అనేది క్రైస్త ప్రతి క్రైస్తవుడి హక్కు అది. మరి రాజ్యాంగం కూడా చెప్తుంది కదా ఆర్టికల్ ట్వంటీ ఫైవ్లో ఎవరి ధర్మాన్ని వారు ప్రచారం చేసుకోవచ్చని. ఒక క్రైస్తవుడు లేదా కొంతమంది పాస్టర్స్ వాళ్ళ సంఘస్థులతో మరి సువార్త సేవకి వెళ్ళినప్పుడు మరి వాళ్ళ మీద అటాక్ చేయడం మరి ఇంతకుముందు లేదుగా, ఉందా? ఈ మత ఉన్మాదులు అనేవాళ్ళు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మనది హిందువుల దేశము, నేను హిందూ దేశం అనట్లేదు, మనది హిందువుల దేశము, ఇక్కడ క్రైస్తవులు బ్రిటిషోడు మతం ఇది, వీళ్ళు బ్రిటిషోడు మతానికి చే లోకి వెళ్ళారు కాబట్టి వీళ్ళందరూ దేశద్రోహులు అని వీళ్ళు ప్రచారం చేయడం వల్ల సామాన్య హైందవ సోదరులు సైతం వారు వాళ్ళ మాటలను విని మమ్మల్ని సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా చూడడం అనేది జరగ జరుగుతుంది. ఈ కారణంగానే పాస్టర్ల మీద కానీ, లేదా సువార్త చేసే వాళ్ళ మీద కానీ, బైబిల్ని కాల్చివేసే వాళ్ళ మీద కానీ, లేకపోతే చర్చిల్ని దా మీద దాడులు చేస్తున్న వాళ్ళ మీద కానీ ఎలాంటి యాక్షన్ కూడా జరగట్లేదు. ఎందుకంటే అరే మీరు సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ రా, మీరు మాకు కంప్లైంట్ ఇస్తే మేము హిందువుల మీద మేము ఎందుకు యాక్షన్ తీస్తాం అనే ధోరణిలో అందరి ఈవెన్ అధికారులైనా సరే.
అంటే ఈ ప్రభావం అధికారుల మీద కూడా ఉందా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే politically we are not motivated. మా మాకు పాలిటిక్స్లో ఎవరు లేరు. క్రిస్టియానిటీ తరఫున ఒక్కళ్ళంటే ఒక్క నాయకులు లేరు. మరి ఎంతమంది నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు. ఒకవేళ అధికారులు ఉన్నా వాళ్ళ పై అధికారుల కింద వాళ్ళు పనిచేయాల్సిందే కదా, వాళ్ళ పై అధికారుల ఆదేశాలని వాళ్ళు తీసుకోవాల్సిందే కదా. సో ఎటు చూసినా క్రైస్తవుడి మాటలు వినే నాదుడు ఈ రెండు రాష్ట్రాలలో లేరు సార్.
రైట్ అండి.
కాబట్టి ఇలాంటివి జరిగి ఇది ఇది మొదలు అని అంటున్నారు వాళ్ళు. ఇది మొదలు, నెక్స్ట్ మీరే, నెక్స్ట్ నువ్వే, అరే నెక్స్ట్ నువ్వే అని అంటున్నారు.
సార్ జాన్సన్ గారు, ఇప్పుడు ప్రవీణ్ గారిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది?
చెప్పండి. ప్రవీణ్ గారిని చంపవలసిన అవసరం అనేది ఖచ్చితంగా అయితే మేము ఎవరి పేరు చెప్పం. అయితే మాత్రం వ్యతిరేకులకైతే ఉంది. ప్రవీణ్ గారు సత్యాన్ని మాట్లాడారు, వాస్తవాలు చెప్పారు. దేవుని కొరకు మంచి మాటలు చెప్తున్నప్పుడు అది అవతల ఎత్తి చూపుతున్నప్పుడు మీ దాంట్లో ఉన్నవి చెప్ చూసుకోండి అని చూసుకోండి అని చెప్పిన మాట వారికి తప్పు అయిపోయి ఈరోజు ఇంత పెద్ద గొడవ చేసి ఇంత పెద్ద ఇబ్బంది పెట్టి ఆయనకి చాలాసార్లు థ్రెటనింగ్ కాల్స్ వచ్చాయి. ఇవన్నీ మామూలే. నిన్నటికి నిన్న వైజాగ్ ప్రాంతంలో ఏం జరిగింది అది కూడా మీకు తెలియాలి ఈ యొక్క మీడియా సాక్షిగా. అక్కడ వైజాగ్ జగదంబ సెంటర్ అంటే చాలా పెద్దది. అక్కడ రెజిమెంటల్ బరిల్ గ్రౌండ్ అని ఒకటి ఉంది. అది మా మా క్రిస్టియానిటీ కమ్యూనిటీకి సంబంధించింది. అక్కడ అన్యక్రాంతమై అక్కడ ఉన్నటువంటి నాయకులు వాటిని వాడుకున్నప్పుడు సిఎంసి టీం అని మేము కొంతమంది అక్కడ తీసేసి యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని ఆ యొక్క జంక్షన్లో పెడితే అధికారులకి నాయకులకి కంప్లైంట్ ఇచ్చి యేసుక్రీస్తు అందరికీ ఎలా ప్రభు అవుతాడు, యేసుక్రీస్తు క్రైస్తవులకు మాత్రమే కదా ప్రభు అని దాని మీద పెద్ద ఇష్యూ లేపి దాని కింద ఫోన్ నెంబర్ ఉంటే నాకు ఫోన్ చేసి మిమ్మల్ని మేము చంపేస్తాం, నాకు వచ్చిన థ్రెటనింగ్ కాల్ ఇది. ప్రతి విషయంలో ఇలాగే క్రైస్తవుల్ని ఇబ్బంది పెడుతూ గొడవలు చేస్తూ ప్రతి వారిని కూడా హెచ్చరిస్తూ బెదిరిస్తూ ఇది ఏమంటున్నారంటే ఇది మాకు సంబంధించింది, మేవేవి ఇక్కడ లేవు, ఇవన్నీ మావే అన్నట్టుగా మాట్లాడుతూ ఇలా లేనిపోని కమ్యూనల్ ఇష్యూస్ ఎవరి వల్ల వస్తున్నాయంటే కొంతమంది వాళ్ళ పేర్లు ఇప్పుడు చెప్పవలసిన ప్రస్తావించిన అవసరం లేదు.
జాన్సన్ గారు ఫైనల్గా ఏం చెప్పబోతున్నారు ప్రభుత్వానికి?
చెప్పండి ఫైనల్. ప్రభుత్వం ఖచ్చితంగా క్రైస్తవులకి రక్షణ కావాలి, క్రైస్తవుల పక్షాన ప్రభుత్వం నిలబడాలి, ప్రభుత్వం క్రైస్తవులకి ప్రత్యేకమైన చట్టం చేయాలి సార్, మైనార్టీ చట్టం తీసుకురావాలి, ముఖ్యంగా ముఖ్యంగా క్రైస్తవ ఆస్తులు పరిరక్షించాలి.
ప్రవీణ్ ప్రవీణ్ గారి అంశంలో ఏం చెప్పబోతున్నారు?
ప్రవీ ప్రవీణ్ గారి విషయంలో దర్యాప్తు జరగాలి. ప్రవీణ్ గారు చనిపోయారు అని అన్నది మేము ఎవరు నమ్మట్లేదు. ఎవరు నమ్మరు? నమ్ముతున్నారా మీరు ఎవరైనా? గట్టిగా చెప్పండి, ఇది ఎవరు నమ్ముతున్నారా? ఇది మేము ఎవరు కూడా యావత్తు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు ఎవరు దాన్ని పరిగణలోకి తీసుకోరు, గుర్తుపెట్టుకోండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు ఎవరు కూడా దాన్ని పరిగణలోకి తీసుకోరు.
ఓకే, ఎవరు నమ్మరు దాన్ని. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏ క్రైస్తవుని మీరు అడిగినా ఏ క్రైస్తవుడు కూడా మనస్ఫూర్తిగా ప్రవీణ్ అన్నకి యాక్సిడెంట్ జరిగిందంటే ఎవరు ఒప్పుకోరు. ప్రతి వారు కూడా అడిగేది ఏంటంటే న్యాయం జరగాలి అన్నది, మర్డరే చేశారు, ప్రీ ప్లానెడ్ మర్డరే చేశారని ప్రతి వారు అంటారు, అంటూనే ఉంటారు. మరి దీనికి దర్యాప్తు జరిపించి తగిన మరి న్యా దాన్ని ఏమంటారంటే ఆధారాలు మేము బయట పెట్టడం కాదు, ఎవరు పెట్టాలి? ప్రభుత్వం బయట పెట్టాలి. దీని మీద ఒక ఎంక్వైరీ పెట్టించాలి, దీనికి ఒక న్యాయం న్యాయం జరగాలి. దీని మీద పూర్తి ఎంక్వైరీ జరిగిన తర్వాత న్యాయ న్యాయాలు విచారించి హత్య లేకపోతే యాక్సిడెంట్ అని ప్రభుత్వం మా అక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ తేల్చవలసిన అవసరం ఉంది. ఇది మా డిమాండ్.
ముఖ్యంగా ఆయనది ప్రమాదం అనే విషయాన్ని ఎక్కడా కూడా క్రైస్తవ సంఘాలు నమ్మడం లేదు. ఇప్పటికైనా ఎలాంటి పక్షపాతం లేకుండా ప్రభుత్వం దర్యాప్తు చేసి నిజానిజాలు తేల్చాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. శేష ABP Desam, Hyderabad.